వారికి వారి తల్లి పట్ల ఉన్నటువంటి ఆ బాంధవ్యం, ఆ ప్రేమ, ఆ పుస్తకంలో నేను రెండు మూడు పేజీలే చదివాను. ఆ పుస్తకంలో ప్రతిబింబిస్తా ఉన్నది. అంటే వారు చెప్పినట్టు ఈ సభ ఒక రెండు మూడు విషయాల్లో స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది సమాజం. అంటే తల్లికి ఇంత గొప్పగా గౌరవం ఇయ్యాలి అన్న విషయాన్ని మనం కూడా అందరం గమనించాలి. అందుకే ఆయన పుస్తకాన్ని రాసి వారు దాంట్లో రాశారు, రిక్క లక్ష్మి గారి పవిత్ర స్మృతిని దాన్ని మర్చిపోనీయకుండా ఉండాలి అని చెప్పి పుస్తకాన్ని తీసుకొచ్చాను అన్న మాట మాట్లాడారు, దాంట్లో రాశారు. ఆ పాలు తాగి డెఫినెట్గా ఆ తల్లి అటువంటి నాగరికత నేర్పింది కాబట్టి, ఆ చనుపాలలోనే అంత ప్రేమ ఉంది కాబట్టి ఇవాళ లింబాద్రి సార్ అంత గొప్ప వ్యక్తిగా అయ్యిండు. సుదర్శన్ గారితో నాకు ఎక్కువ అనుబంధం లేదు కాబట్టి నేను చెప్పలేను. ఆ తల్లిపాలు తాగిన లింబాద్రి సార్ వ్యవహరిస్తున్నటువంటి, వారు ఈ సమాజానికి పంచినటువంటి ప్రేమ, ఈ సమాజానికి వారు పంచినటువంటి సహాయం, సమాజంలో వారు నిర్వర్తించినటువంటి వారి బాధ్యత, అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా వారు ఉన్నారు కాబట్టి ఇవాళ ఇంతమందిని, మల్లేపల్లి లక్ష్మయ్య గారిని, నన్ను, ప్రభాకర్ అన్నని ఈ రావుట్ల గ్రామానికి రప్పించింది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తాను. తప్పకుండా తల్లిదండ్రుల యొక్క వారు చిన్నప్పుడు నేర్పించినటువంటి ఆ ప్రేమ, ఆ నాగరికత, ఆ విశ్వాసంతో ఉండేటటువంటి గుణం, ఇవన్నీ కూడా తల్లిదండ్రుల నుంచే వస్తాయి పిల్లలకి. అంటే నేను లింబాద్రి సార్ గురించి గొప్పగా ఎందుకు చెప్తున్నానంటే, వారు ఇంత గొప్పగా ఉండటానికి కారణం వారి తల్లిగారు, వారి తండ్రి గారు అని చెప్పి చెప్పడానికి నేను చెప్తా ఉన్నాను. ఇవాళ వారు ప్రభాకర్ అన్న కూడా కొన్ని విషయాలు చెప్పినారు. అంటే అమ్మ కన్నా మిన్న ఏది లేదు ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద అమ్మ కన్నా మిన్న అనేది లేదు అసలు. సో అది సంపూర్ణంగా స్వర్గీయ రిక్క లక్ష్మి గారు ఆ పాత్ర పోషించింది అని చెప్పి వారి మాటల్లో నాకు అర్థమైంది. ఆమెకున్న ఆ రోజుల్లో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు అన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొని ఇద్దరు భార్యాభర్తలు, లక్ష్మి గారు వారి భర్త గారు, అన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొని వారి సంతానానికి మంచి విద్యను అందింపజేసినారు. అట్లాగే లింబాద్రి సార్ని చూస్తే వారి యొక్క పాలు పంచుకుంటున్నటువంటి పెద్దలు మల్లేపల్లి లక్ష్మయ్య గారికి, నిమ్మ నారాయణ గారికి, ప్రభాకర్ అన్నకు, అట్లాగే ఇక్క లక్ష్మి గారి భర్త నా మిత్రుడు లింబాద్రి సార్కి, వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున లింబాద్రి సార్ యొక్క శ్రేయోభిలాషులకు అటువంటి మా చిన్నాన్న, పిన్ని, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, మా అమ్మ అందరం కూడా కలిసి ఉండటంలో పాత్ర మా రిక్లక్ష్మి గారిది. అది ఆమె సాధించిన గొప్ప విజయం అని మాట మాట్లాడినాడు సంకేత్. అది కూడా చూశాను నేను. అది ఒక తల్లికే సాధ్యం, ఇంకెవ్వరు చేయలేరు ఆ పని. కుటుంబంలో మనకి ఏమన్నా చిన్న మనస్పర్ధలు ఉన్నా తల్లి మందలించో ప్రేమతో చెప్పో అందరినీ ఒకటిగా ఉంచుతారు. ఆ దాంట్లో రిక్కలక్ష్మి గారు విజయం సాధించింది అని చెప్పి, గొప్ప విజయం సాధించింది అని చెప్పి ఆమె మనవడే పుస్తకంలో రాసినాడు. ఇట్లా తల్లి యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పి ఈ సమాజంలో తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన గౌరవం మనందరం కూడా ఇవ్వాలి అని చెప్పి ఇవాళ ఈ స్మృతి సభ పెట్టినట్టు నాకు గోచరిస్తూ ఉన్నది. చాలా బ్రహ్మాండమైన ఆలోచన ఇది. తప్పకుండా ఇది ముందు ముందు కూడా కొనసాగాలి. ఏది ఏమైనా లింబాద్రి గారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికి కూడా దుఃఖం ఉంటుంది. నేను కూడా తల్లిని పోగొట్టుకున్న వాడిని. ఆ దుఃఖం, ఆ బాధ ఏందో నేను స్వయంగా అనుభవించి ఉన్నా. నాకు తల్లి తండ్రి ఇద్దరిని కూడా పోగొట్టుకున్నాను నేను. వాళ్ళు ఉన్నప్పుడు కంటే వాళ్ళు లేనప్పుడు వాళ్ళ విలువ ఎక్కువ గుర్తుకొస్తూ ఉంటుంది మనకి. మన జీవితంలో ఏ చిన్న సమస్య వచ్చినా, ప్రొద్దున లేవగానే ఏదన్నా చిన్న ఇబ్బంది, చిన్న సమస్య వచ్చినా ఇమీడియట్గా మనం మనసు విప్పి ఆ సమస్యను పంచుకునేది తల్లిదండ్రులు. నాన్న ఉంటే, అయ్యో మా అమ్మ ఉంటే ఈ సమస్యకి ఏదైనా పరిష్కారం చూపుతుండే కదా అన్న మాట నాకు కొన్ని వందల వేల సార్లు అనిపించింది ఈ 4-5 సంవత్సరాల కాలంలోనే. తప్పకుండా ఆ లోటు ఉంటుంది. అయినా సరే విధి, భగవత్ సంకల్పం, మనం ఎవరైనా చేయగలిగింది ఏమీ లేదు. ఆ లోటును ధైర్యంగా భరించాలని చెప్పి నేను లింబాద్రి గారికి, వారి నాన్నకి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా చెప్తూ, ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటూ, ఆ కుటుంబానికి ధైర్యాన్ని, మనోధైర్యాన్ని కల్పించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు.